American Progressive Telugu Association ఆధ్వర్యంలో ఉత్తరాంధ్ర నాట్యోత్సవంలో భాగంగా నాట్య కదంబం ఆద్యంతం ఆకట్టుకునేలా జరిగింది. విశాఖలో గల పిఠాపురం కాలనీ కళాభారతి ఆడిటోరియంలో ఆదివారం జరిగిన ఈ కార్యక్రమం సాంస్కృతిక అభిమానులను విశేషంగా ఆకట్టుకుంది. ముందుగా అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం ముఖ్య అతిథి Centurion University chancellor professor GSS Raju మాట్లాడుతూ, ఆధునిక కాలంలో శాస్త్రీయ కళలను ప్రోత్సహించాలని, అమెరికాలో స్థిరపడిన వారు స్థాపించిన APTA సంస్థలు పలు సేవా కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహిస్తున్నారని కొనియాడారు. అలాగే కళలను ప్రోత్సహిస్తూ ఉత్తరాంధ్ర నాట్యోత్సవం పేరిట నాట్య కదంబం కార్యక్రమం నిర్వహణ అభినందనీయమని, ఈ తరం పిల్లలకు భారతీయ సంస్కృతి సాంప్రదాయాల పట్ల అవగాహన కల్పించాలని కోరారు. విశాఖ భరతనాట్య కళాంజలి ఫౌండర్ సంతోషి విజయ్ శిష్యులు ప్రదర్శించిన పలు నృత్య రూపకాలు ఆహుతులను ఇట్టే ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పద్మశ్రీ డాక్టర్ శోభానాయుడు, తెలంగాణ సంగీత నాటక అకాడమీ చైర్పర్సన్ పుంజల అలేఖ్య, నటభామిని అవార్డు గ్రహీత ఇరుగు మంజీష, నటభామిని అవార్డు గ్రహీత వర్ష వర్ష, విశిష్ట అతిథిగా డాక్టర్ పుంజల వినయ్ కుమార్, గౌరవ అతిథిగా కూచిపూడి కళాకేంద్రం ఫౌండర్ ఏబి బాలకొండలరావు, కూచిపూడి కళాకేంద్రం principal Harirammurthy, United Nations of Peace ambassador Venkata Bhavani Arun Konduru, SMS dental hospital chairman doctor Sridhar Chitra తదితరులు, APTA ప్రతినిధులు, నిర్వాహకులు పాల్గొన్నారు. అనంతరం అతిథులను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు.
అంటే ఇది విజయనగరంలో ఉంది. Vizianagaram is very famous for all such fine arts and cultural activities. We want to support and carry forward the culture of Vizianagaram and North Andhra. So ఆ నేపథ్యంలో very soon will be inviting all big people who are very talented. In fact, మా granddaughter, she is American citizen, they came back. She is Balak గారు కూడా మా గ్రాండ్ డాటర్ 7th grade ఇప్పుడు గురువు గారు. అమ్మాయి అంత బాగా చేస్తుంది, ఎక్కువ కంటిన్యూటీ లేదంటే ఇప్పుడు ప్రస్తుతానికి చదువు మీద ఫోకస్ చేస్తుంది. డెఫినెట్గా she will continue her dancing under great guru of Balak గారు. డెఫినెట్గా very talented. We have wonderful team on the dais and ఆప్టాకి మరొకసారి అభినందనలు. ఎందుకంటే వారు చేసే సేవా కార్యక్రమాలు అనేక ఉన్నాయి. అమెరికాలో ఉండి ఇన్ని కార్యక్రమాలు ఇండియాలో చేస్తున్నారంటే ఒక సామాన్యమైన విషయం కాదు.
ఈ మన రమణరావు గారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఏ ప్రోగ్రామ్ అయినా సరే ఈ డ్యాన్స్, మ్యూజిక్ ట్రైనింగ్ తోటి పాటు ఈ గ్రేట్ ఈవెంట్ మేనేజర్ బ్రహ్మాండంగా చేస్తారు. ఆ టైం మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా చక్కగా చేస్తారు. అందువల్ల వారు పిలవగానే జనరల్గా ఏదో విధంగా నేను రావడానికి ప్రయత్నిస్తాను, ఇప్పుడు మానను. సో వారికి కూడా నా ధన్యవాదాలు. So thank you Ramanarao garu and your team for inviting me to wonderful function. Again I congratulate doctor.
అందరూ కూడా చాలా ఒక ప్యాషన్తో నేర్చుకుంటారు. మన దగ్గర ఎందుకు నేర్చుకోరు అని చాలామంది అడుగుతూ ఉంటారు. అక్కడ వాళ్ళకు they have incentive, they get special what you call credits, and that is recognized when they go to colleges. కానీ అన్ఫార్చునేట్లీ మనం వాటికి అంతటి ప్రాముఖ్యతని మనం ఇవ్వటం లేదు. 8th 9thకి రాగానే మన పిల్లలు మానేస్తారు. ఎందుకంటే ఆ చదువు ఒత్తిడి వల్ల they stop. They feel that they have to concentrate, give more time to academics, and this is a waste of time. కానీ ఇక్కడ నేను చిన్నారులకి వాళ్ళ తల్లిదండ్రులకి ఏం నేను నా విన్నపం ఏంటంటే, it is not a waste of time. It will strengthen their skills. It will give them that extra edge over the others. So ఎప్పుడు కూడా మానేయకండి. ఆ ఒక గంట సేపు ఎక్కడి నుంచో ఆ కేటాయించుకొని మీరు ఆ సాధన చేయాలి, దాన్ని అలా పట్టుకొని ఉండాలి. Nothing is easy. అందరు కూడా కళాకారులు పర్ఫార్మెన్స్ అవ్వాలి అని ఎక్కడా లేదు, కానీ నేర్చుకోవడం వల్ల we become special people, we become blessed. Remember that you always will have an edge over the others when you learn some kind of an art form. So please continue. అందరు కూడా ఎంతో చక్కగా ప్రదర్శన ఇచ్చారు. And I congratulate each one of you in the group. చాలా బాగా చేశారు. Please continue. And it was a pleasure watching you dance. So please continue, do your sadhana and move forward. And my heartfelt gratitude to the gurus also. ఎందుకంటే గురువులు కూడా అంత టైం తీసుకొని ఒక కళాకారుని కానీ, అంటే ఒక స్టూడెంట్ని తీర్చిదిద్దడానికి చాలా ఒక ఏమంటారు, ఒక పేషెన్స్ చాలా అవసరం. ఎందుకంటే అందరూ ఒకటే లెవెల్లో ఉండరు. So you have to pick and choose ఎవరి స్ట్రెంగ్త్ ఏంటి అని రికగ్నైజ్ చేసి ఒక టీచర్, ఒక గురువు వాళ్ళని ముందుకు నడిపించాల్సిన అవసరం ఉంటుంది. సో అలాంటి ఆ ఒక ఓర్పుతో మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి మీ గురులకు కూడా ధన్యవాదాలు.
కార్యక్రమానికి అండదండగా నిలిచినటువంటి శ్రీరామ్ శంకర్ గారు APTA నుంచి, అలాగే ఇక్కడ నవీన్ గారు వారి టీం, అలాగే రమణ గారు, వీరందరూ కూడా చాలా వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ కార్యక్రమాన్ని ఆద్యంతం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. వారందరికీ మరొకసారి ధన్యవాదాలు.
ఇంకా ఈరోజు అవార్డు గ్రహీత ఆప్త శోభానాయుడు జీవిత పురస్కార గ్రహీత శ్రీమతి అలేఖ్య పుంజల్ గారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. గత 10 సంవత్సరాలుగా మనం అనేక రకాలైనటువంటి మాధ్యమాల ద్వారా వారి ప్రతిభను చూస్తున్నాం. ఈరోజు విశాఖపట్నం వేదికగా ఈ ఉత్తరాంధ్ర నాట్యోత్సవం సందర్భంగా వారికి ఈ అవార్డును ఇవ్వటం, దానికి నేను ఈరోజు ఇక్కడ ఉండటం కూడా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అలాగే డాక్టర్ వినయ్ కుమార్ గారు ఇటువంటి అద్భుతమైన కళాకారునికి జీవితాంతం తోడుగా ఈ కార్యక్రమానికి విచ్చేసి తన ఉదారతను చాటుకున్నారు. ఇటువంటి కళాకారుని ఆయన ఎంకరేజ్ చేయటం ఈరోజు మనందరం కూడా చాలా గర్వించదగ్గ విషయం. ఈరోజు ఆప్త చాలామంది చెప్పినట్లుగా విద్య కావాల్సినటువంటి విద్యార్థులకి ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, స్కాలర్షిప్లు ఇస్తూ ఉన్నారు. అలాగే వైద్యానికి సంబంధించింది ఇప్పుడు సంస్కృతానికి కూడా ఒక పెద్దపీట వేయడం జరిగింది. ఇది తొలిమెట్టుగా అనుకుంటున్నాను.
Last year I was the president of Andhra Pradesh State Dental Association. We started a program called Family Benefit Scheme, and it was a wonderful initiation which helped all the dental surgeons. Similarly, we got Chartered Akul Chandrasekhar Garu, and with his advice, I think we can start a family benefit scheme to all the artists, which will be very beneficial to the families. And regarding this, Raman Rao Garu will take the next action. And congratulate all the awardees on this one.
కరివదన లంబోదరల కుమికర అంబాసుత అమర వినూత లంబోదరల కుమికర అంబాసుత అమర వినూత సిద్ధచారణ గణ సేవిత సిద్ధచారణ గణ సేవిత సిద్ధి వినాయక తే నమో నమో సిద్ధి వినాయక తే నమో నమో సిద్ధచారణ గణ సేవిత సిద్ధి వినాయక తే నమో నమో. లంబోదరలకుమికర అంబాసుత అమర వినూత లంబోదరలకుమికర అంబాసుత అమర వినూత సకల విద్యాది పూజిత సకల విద్యాది పూజిత సర్వోత్తమ తే నమో నమో సర్వోత్తమ తే.
Ta te ta te a te ta te te ta te ta te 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 ta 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 te te ta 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 te te ta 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 te te ta a te te ta ta te te ta a te te ta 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 te ra ri te ra ri ta ta te ta rei ta ta te ta rei ta ta te ta rei ta ta te ra ri te ra ri ta ta te ta rei ta ta te ta rei ta ta te ta rei ta ta te ra ri ta ri ta ta te ta rei ta ta te ta rei ta ta te ta a te te ta a ta ta te te ta a te te ta da ri ri te da ri ri te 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 ra la ka ta tik da dik dik tik da dik dik te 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 ra da ka ta tik da dik dik tik da dik te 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 ra da ka da ri ri da ri te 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 ra da ka ta ti da ri ti da ri te te ra da ka ta ti da ri ti da ri te te ra da ka ta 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 te da ri te.
తక్ ధిమ్మి తక్క జండు తాం తకదిన తక జను తాం తకదిన తాం తకదిన తై తకదిన తాం తకదిన తై తకదిన తక జను తకదిన తక జను తాం తై తై దిది తై తాం తై దిది తై తాం తై దిది తై దేవకి నందన సుందర రూప రుక్మిణి వల్లభ పాండవ బంధో దేవకి నందన సుందర రూప రుక్మిణి వల్లభ పాండవ బంధో దశ విమోహక నిత్య సుఖ దేవ సుబోధక బుద్ధ స్వరూప దైత్య విమోహక నిత్య సుఖ దైత్య సుబోధక బుద్ధ స్వరూప ప్రకులాంతక కల్కి స్వరూప ధర్మ వివర్ధక మూల
తమస్సు భూషణం మదీయ పాపౌఘ తమస్సు భూషణం తమస్సు భూషణం. ధిం తత్తక్కజ్జం తత్తుం దద్రితరుణ్యవారా నిధిం శృంగారలహరి శ్రితజన శుభకరి శృంగార లహరి ఆశ్రిత జన శుభకరి శృంగార లహరి. ధిం ధిత్తం ధిత్తం ధిత్తకణాతకజం తరికిట తకదిగి దిత్తం దిగి దిత్తం ధిత్తం ధిం ధిత్తం ధిత్తం ధిత్తకణాతకజం తరికిట తకదిగి దిత్తం దిగి దిత్తం ధిత్తం ధిత్తకణాతకజం తరికిట తకదిగి దిత్తం దిగి దిత్తం దిత్తం ధిత్తకణాతకజం తరికిట తకదిగి దిత్తం దిగి దిత్తం దిత్తం ధిత్తకణాతకజం తరికిట తకదిగి దిత్తం ధిత్తకణాతకజం తరికిట తకదిగి దిత్తం ధిత్తకణాతకజం తరికిట తకదిగి దిత్తం దిగి దిత్తం దిగి దిత్తం. శ్రితజన శుభకరి శృంగార లహరి శ్రిత జన శుభకరి శృంగార లహరి ఆశ్రిత జన శుభకరి శృంగార లహరి ఆశ్రిత జన శుభకరి శృంగార లహరి ఆశ్రిత జన శుభకరి.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.